Mallareddy Narayana multi speciality hospital అత్యాధునిక క్యాథ్ ల్యాబ్లను ముఖ్య అతిథిగా పాల్గొన్న అర్జున అవార్డు గ్రహీత, జాతీయ ఒలింపిక్ షూటర్ ఈషా సింగ్తో కలిసి ప్రారంభించిన మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సూరారంలో తన అత్యాధునిక క్యాథరైజేషన్ ల్యాబొరేటరీ ఇది సంస్థ యొక్క అధునాతన వైద్య సదుపాయాలతో ప్రారంభించారు.
క్యాథ్లాబ్ ఇంపార్టెంట్ డాక్టర్స్ ముంగట రండి. ఈరోజు సౌత్ ఇండియాలోనే నారాయణ మల్లారెడ్డి హాస్పిటల్లో లేటెస్ట్ కొత్త టెక్నాలజీ తోటి, అన్ని అంగులతోటి ఒక కొత్త cath lab, latest cath lab ఎక్కడ లేని విధంగా ఈరోజు ఇక్కడ అది మనం కొత్తగా పర్చేజ్ చేసి ప్రారంభించుకున్నాం. చాలా సంతోషంగా. నేను నా ఒక ఇరవై ఏళ్ళ సంధి నేను ఒక కలగన్నా, నా డ్రీమ్ ఉండే. ఎందుకంటే ఒక పెద్ద మెడికల్ కాలేజ్ పెట్టాలి, పేద ప్రజలకు సేవ చేయాలని. అది ఈరోజు నా కల నిజమైంది. ఎందుకంటే టూ థౌజండ్ సెవెన్లో భూమి పూజ చేసిన మెడికల్ కాలేజ్ పెట్టాలని, టూ థౌజండ్ సెవెన్లో చేసి టూ థౌజండ్ టెన్లో నాకు హాస్పిటల్ ఓపెన్ చేసిన, టూ థౌజండ్ ట్వెల్వ్లో మెడికల్ కాలేజ్ వచ్చింది. ఈరోజు ఒక క్యాథ్లాబ్ పెట్టినా ఫుల్గా పేషెంట్స్ ఉన్నారు. రెండో క్యాథ్లాబ్ పెట్టినా దానికి కూడా సరిపోతుంది. సౌత్ ఇండియాలోనే first time latest cath lab ఇక్కడ ఈరోజు ప్రారంభించిన చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే రెండు మెడికల్ కాలేజీలు, డెంటల్ కాలేజీలు, కార్పొరేట్ హాస్పిటల్ నారాయణ మల్లారెడ్డి బ్రహ్మాండంగా నడుస్తుంది. పేద ప్రజలకు మంచిగా సేవలు అందిస్తూ అన్ని రకాలు కూడా మా డాక్టర్స్ టీం గత పన్నెండేళ్లు పదమూడేళ్ల సంధి కూడా సేమ్ డాక్టర్స్ ప్రకాష్ కానీ సుధాకర్ కానీ వీళ్ళందరూ కూడా కంటిన్యూగా పనిచేస్తున్నారు, ఒక టీం వర్క్ చేస్తున్నారు. అందుకే ఇలా మల్లారెడ్డి ఇంజనీరింగ్ లో కూడా మోనార్క్, ఎందుకంటే రీచ్ అయినాం, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ ఫార్మసిస్టులను తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ హెల్త్ సైన్స్ స్టూడెంట్స్ని తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ని తయారు చేస్తున్నాం. నా జీవితం ధన్యమైపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఈ రోజు క్యాథ్లాబ్ ఓపెన్ చేసినందుకు. ఇక్కడ పేషెంట్స్ కానీ నారాయణ మల్లారెడ్డి హాస్పిటల్లో చాలా బ్రహ్మాండంగా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఒక లక్ష ప్రొసీజర్స్ ఇప్పటిదాకా జరిగినాయి ఈ క్యాథ్లాబ్. దానికి తోడు నెలకు ఒక వంద కార్డియా ఆపరేషన్లు జరుగుతూ ఉన్నాయి, బైపాస్ సర్జరీ ఇవన్నీ జరుగుతున్నాయి. పేదలకు తక్కువ రేటుకు ఆరోగ్యశ్రీలు కానీ అందుబాటు ధరలో మినిమం ఛార్జెస్ వేసి, పెద్దగా ఇది కాకుండా మినిమం ఛార్జెస్ వేసి ఆరోగ్యశ్రీలు కానీ ఎవరికి ఏ ఏ ఇన్సూరెన్స్లో కానీ ఏ స్కీమ్లో వస్తే ఆ స్కీమ్లో వాళ్ళకు డబ్బులు ఉండని లేకపోని ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంది ఇక్కడ. ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఇంతమందికి సేవ, మానవ సేవయే మాధవ సేవ. ఆ భగవంతుడు నాకు ఈ సేవ కలిగించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఒకసారి ఎడ్యుకేషన్లో కానీ, ఒకసారి ఇక్కడ హాస్పిటల్లో కానీ, ఇంకోసారి ప్రజల సేవలు కానీ, రాజకీయంగా ఇన్ని సేవలకు ఒక మనిషి చేస్తుండంటే అది నిజంగా నేను అదృష్టవంతుడిని. ఆ భగవంతుడు నాకు మంచి ఆశీర్వాదం ఇచ్చిండు. మా పిల్లలు కానీ, మా కొడుకు కానీ, కోడలు కానీ, మా డాక్టర్స్ కానీ, మా ఇషా సింగ్ మా స్టూడెంట్ కానీ, ఈరోజు అందరం కలిసి పెద్ద ఎత్తున ఇంకా ప్రజలకు సేవ చేయాలి, మంచి డాక్టర్లను తయారు చేయాలి, మంచి పేద ప్రజలకు మంచి ట్రీట్మెంట్ చేయాలని తపనతోటి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.
Five C twenty fifth generation cath lab ఈరోజు మల్లారెడ్డి గారి చేతిలో, అదేవిధంగా ఇషా సింగ్ గారి చేతిలో మీదకి ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది.
నా లోగో మొత్తం లోపలికి బ్రదర్.
అంటే మీరు చూస్తూనే ఉన్నారు, గత టెన్ ఇయర్స్ నుంచి కూడా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ క్యాథ్ ల్యాబ్ ప్రొసీజర్స్ అంటే హైయెస్ట్ మోర్ దెన్ లక్ష క్యాథ్ ల్యాబ్ ప్రొసీజర్స్ చేయడం జరిగింది. అదేవిధంగా bypass surgeries more than thirty thousand bypass surgeries చేయడం జరిగింది. ఇప్పుడు అంటే డివైస్ క్లోజర్స్ అంటే వాల్వ్ క్లోజర్స్, చిన్నపిల్లల అంటే గుండెల్లో రంధ్రం ఉంది అని అంటారు కదా, అట్లాంటిది డైరెక్ట్ క్యాథ్ ల్యాబ్ మీద కూడా చేసే టెక్నాలజీ ఇక్కడ ఉంది. బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ, పెరిఫెరల్ యాంజియోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకునే ఫెసిలిటీ ఈ క్యాథ్ ల్యాబ్ లో ఉంది. సో మంచి more than hundred members team ఉంది. డాక్టర్స్, సీనియర్ డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, అంత టెక్నికల్ టెక్నీషియన్స్ కానీ, మంచి ట్రైన్డ్ వెల్ ట్రైన్డ్ టెక్నీషియన్స్ ఉన్నారు కాబట్టి ఇన్ని ప్రొసీజర్స్ కూడా చేయగలుగుతున్నాం. సో దీన్ని ఒకటే రిక్వెస్ట్, అందరు కూడా యంగ్ జనరేషన్ మీరందరూ కూడా మంచి హెల్తీ హ్యాబిట్స్ ఉంటే ఇట్లాంటి కార్డియాక్ ప్రాబ్లమ్స్ అనేది రాదు. ఇంతకుముందు మనం చూస్తా ఉన్నాం, ఈ కార్డియాక్ డిసీజ్ అనేది సిక్స్టీ ఇయర్స్ తర్వాత వస్తుండే. సో అందరు కూడా ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా ఒబిసిటీ వల్ల, డైట్ ఇంప్రాపర్ డైట్ వల్ల, స్మోకింగ్ వల్ల, ఆల్కహాల్ వల్ల ఇవన్నీ కూడా యంగ్ జనరేషన్ కూడా బాధితులు అవుతున్నారు. సో ఇవన్నిటికీ దూరం ఉండి మంచి హెల్తీ లైఫ్ జీవించాలని కోరుతున్నాను. Thank you.